ఇంటికి వెళ్ళి అమ్మ పంపించిన సామాన్ ఇది. ఇవి మన ఇండియా మీద కుట్టిన మీద ఒకటి కుట్టేసి మళ్ళీ లోపల మళ్ళీ ప్యాకింగ్. ఇది తిప్పాల, ఏదో అదైపోయింది ఇది మొత్తం ఇప్పటికి. చూద్దాం. ఇక చూడు ఏమేమి వచ్చిన. ఇది ఏంటిది? ధనియాల పొడి, రైట్. ఇది లడ్డులు, తిరుపతి లడ్డులు, రైట్. ఏంది? పొడికారం. పొడికారం ఇక్కడ దొరకదా సౌదీలో అంటారు, కానీ ఇక్కడ ఉన్న ఏదో కడుపు నొప్పి. ఇది పెసరపప్పు, పెసర తోరపప్పు. ఇది వచ్చేసి యావతొక్కు, యావతొక్కు తెప్పించినాం. ఇది ఎల్లిగడ్డ కారం. ఇక ఇది మన మెయిన్ అస్సలు మనకు కావాల్సినవి అన్నీ ఇందులో ఉన్నాయి. తీద్దామా ఫస్ట్ దీన్ని చూద్దాం. ఇది ఏంటంటే ఏంది? ఒక లుంగి, రెండు బనీన్లు మా అమ్మ పంపించింది. లుంగి బనీన్ నేను కట్టుకొని అవసరం లేదన్నా కానీ ఏ లేదు కట్టుకో చల్లగా ఉంటుంది అని. ఇక ఇవి చగోడీలు అన్నీ ఉంటాయి ఇంట్లో. స్మెల్ అదిరిపోతుంది వీటిలో అయితే. ఎండవల్ల ఇవి తినగా అవి ఇవని. సరే మరి ఇక ఇవి మన ముల్లే. ఇంకోళ్ళన్నా ఇప్పుడు ఇవి ఎలా వచ్చినాయి, ఒక పది రోజులలో ఇంకోళ్ళని వచ్చిరనుకో వాళ్ళతో మళ్ళీ సామాను పంపిస్తుంది. ఇవన్నీ ఏమో కానీ గిసుంటి అయితే పంపిస్తుంది తినండి మా అమ్మ. కడుపు నిండా తినాలంటది. పొద్దున్న చాయ్ వేసుకో అంటది మా అమ్మ. చాయ్ వేసుకుని చాయ్ వేసుకుని పోయి మనకేడా. సరే మరి, రైట్ రైట్, బాయ్ బాయ్.